హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్స్ పెట్టుకుంటే చంక డౌన్ ఎంత తీసుకోవాలి, అదేవిధంగా స్ట్రేట్ కట్కి క్రాస్ కట్కి బ్లౌజ్కి డిఫరెన్స్ ఏంటి, అవన్నీ కూడా ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఇది వచ్చేసి బాగా బ్రాడ్ నెక్ అండి, చిన్న హ్యాండ్స్, స్ట్రేట్ కట్ బ్లౌజ్ అనమాట మనకు వచ్చింది. ఇప్పుడు 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపి ఆరబెట్టుకుని చక్కగా ఐరన్ చేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసేసుకున్నాను. ఇలాగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద నా ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే ఉంచేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేయడం వల్ల ఒకేసారి 2 హ్యాండ్స్ కట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ హైట్ వచ్చేసి 3 ఇంచులే ఉందండి. ఇది కూడా నేను కుట్టిన బ్లౌజ్. ఎక్స్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు, మొత్తానికి నాకు 5 ఇంచుల వరకు అయితే వచ్చిందండి. ఎప్పుడైనా హ్యాండ్ హైట్ 5 ఇంచుల కన్నా తక్కువ ఉందనుకోండి, ఖర్చులతో కలిపి కింద ఖర్చులు పైన ఖర్చులు, ఓకేనా, కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి 5 ఇంచుల కన్నా తక్కువ ఉంటే నాకు ఎంత వచ్చిందంటే మొత్తానికి ఒక 4 ఇంచుల వరకు అయితే వచ్చిందండి. సో అలా వచ్చినప్పుడు దాంట్లో సగానికి తీసుకోవాలి. 5 ఇంచులు ఉందనుకోండి, 5 ఇంచుల కన్నా తక్కువ ఉన్నా 5 ఇంచులు ఉన్నా కూడా మీరు హ్యాండ్ డౌన్ అనేది సగానికి తీసుకోవాలి. 5 ఇంచులు ఉంటే 2.5, 4 ఇంచులు ఉంటే 2 ఇంచులు అలా అనమాట. అది ఎప్పుడు ఖర్చులతో కలిపి 5 ఇంచులు ఉంటే, ఓకేనా, ఖర్చులతో కలిపి మొత్తం 5 ఇంచులు ఉంటాయి కింద పైన ఖర్చులతో కలిపి, అప్పుడు సగానికి చంక డౌన్ తీసుకోవాలి. క్లారిటీ వచ్చింది కదా. ఆర్మ్ లూజ్ క్రాస్గా చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నాకు 8.5 వచ్చింది. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా ఇక్కడ చూసారు కదా, ఆర్మ్ లూజ్ హ్యాండ్ లూజు దగ్గర దగ్గర ఉన్నాయి. అంటే వీళ్ళేమోని ఇక్కడ లావుగా ఉందన్నమాట హ్యాండ్ లూజ్ దగ్గర. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కరువు తిప్పేసుకోండి, ఎలాంటి కొలతలు అవసరం లేదు. ఇంకొక హాఫ్ ఇంచు లైట్గా లో తీసేసుకోండి, సరిపోతుంది. అదే మాకు చంక దగ్గర పై లోపలికి వెళ్ళిపోయినట్టు ఉంటుంది అక్క అనుకుంటే ఇక్కడ చంక కింద హ్యాండ్ లూజ్ ఉంది కదా, అక్కడ కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో షేర్ చేశాను మీకు, లేదంటే నేను మళ్ళీ ఇంకా స్పెషల్గా వీడియో తీస్తాను. చంక దగ్గర కొంచెం అతుకులు పడతాయండి, ఇక్కడ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే నాకు అతుకులు వేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. మిడిల్ ఒక చిన్న టక్ తీసేసుకోండి, 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోండి ఇలాగా, అంతే. ఈ వీడియోని స్కిప్ చేయకండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే మీతో ఇక్కడ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ డౌన్లో మీకు డౌట్స్ అయితే క్లియర్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ ఓపెనే కానీ ప్రిన్సెస్ కట్ కాదు, స్ట్రేట్ కట్ బ్లౌజ్ అనమాట. స్ట్రేట్ కట్ బ్లౌజ్ అందరికీ సెట్ కాదండి, కొంతమందికి సెట్ అవుతుంది. హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మరి కిందకి సాగిపోయినట్టు అయిపోతుంది అనుకుంటే మాత్రం స్ట్రేట్ కట్ బ్లౌజ్ పెట్టుకుంటా. క్రాస్ కటింగ్ అంటే క్రాస్గా సాగుతుంది కదా, బాగా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకా బాగా సాగిపోతుంది అని చెప్పేసి అలా స్ట్రేట్ కట్ పెట్టించుకుంటారనమాట. ఇప్పుడు వచ్చేసి కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. ఇప్పుడు నాకు ఎంత కావాలంటే చెస్ట్ లూజ్ అనేది నెక్ కింద నుంచి కొలుచుకుంటున్నాను ఇలాగా, ఓకేనా. మరీ ఓవర్ డీప్ ఉంది, పైగా వీళ్ళకి హెవీ చెస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా నెక్ కింద నుంచి కొలుచుకుంటే మీకు బాడీ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. వీళ్ళకి హ్యాండ్ లూజు ఆర్మ్ లూజ్లో కన్నా బాడీ ఎక్కువ. సో నాకు వచ్చేసి 19 ఇంచులు వచ్చిందండి. దీంట్లో సగం వచ్చేసి మనకి 9.5, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇలా పట్టేసుకుని వెనకాల నుంచి కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచు ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ వీపు పార్ట్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఎంతైతే 9.5 తీసుకున్నామో పైన కూడా అంతే తీసేసుకోండి, 9.5. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసేసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకుంటున్నానండి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5. ఎందుకంటారా వీళ్ళకి నెక్ అనేది బ్రాడ్గా రావాలి, షోల్డర్ అనేది సన్నగా రావాలి. అందుకనే 2.25 తీసుకోవాలి యాక్చువల్గా నెక్ విడ్త్. కానీ ఇక్కడ 2.5 తీసుకుంటున్నానంటే షోల్డర్ సన్నగా రావడానికి అనమాట. చూడండి బాగా సన్నగా, అంటే ఒక 2 ఇంచుల కన్నా కొంచెం తక్కువ. నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి ఒక 4 ఇంచులు తీసుకుంటున్నాను. చెప్పాను కదా వీళ్ళకి బాగా బ్రాడ్గా కావాలని. సో 4 ఇంచులు తీసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసుకున్నాను. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకున్నాను ఇలాగా చక్కగా. అయిపోయింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఇక్కడ కూడా 5.5 తీసుకోండి. డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌన్ 6 ఇంచులకి ఇలాగా మార్కింగ్ వేసాను. ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచుల కన్నా కొంచెం తక్కువే తీసుకోండి. ఎందుకంటే మనం బాగా బ్రాడ్ ఇచ్చాం కదా, ఆ క్లాత్ అంతా అక్కడ ఉండిపోయి ముడతలు వచ్చేస్తుంది అనమాట. 1.25 ఇచ్చుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా ఈ సైజుకి 1.5 ఇవ్వాలి, కానీ అంత ఇవ్వకూడదు నెక్ బ్రాడ్గా ఉన్నప్పుడు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి ఎంత రావాలి, 8.5 రావాలి. సో నాకైతే మోస్ట్లీ వచ్చినట్టే, కొంచెం అటు ఇటుగా ఉంటే మాత్రం పర్లేదండి. ఒక గీత అంతా అంటే 8.6 అలా వచ్చిందనమాట, ప్రాబ్లం ఏం లేదు. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఎక్కడ లూజ్ రాకుండా చూసుకుంటే బెస్ట్. 33.5 అంటే మనకి ఎంత వచ్చింది, నాలుగో భాగం 9.25. డాట్ కోసం 1 ఇంచ్ కప్పితే 9.25. 9.25కి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను డాట్ కోసం. ఆ సగం నుంచి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అనేది మార్కింగ్ వేసుకున్నాను, అంతే. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. సో మనకి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయాలంటే, అంటే మనకి ఒక్కొక్కసారి ఇక్కడ సాగిపోతూ ఉంటుందండి లైనింగ్ కదా. సో మనం ఏం చేయాలంటే కొంచెం నాకు అక్కడ ఎక్కువ వచ్చింది కదా, అది ఎందుకు ఎక్కువ వచ్చిందా అని చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో మన ఫోల్డింగ్ దగ్గర కొంచెం క్లాత్ అనేది సాగిందనమాట. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి 9.5 ఎక్కడికి వచ్చిందో చూసుకుంటే, సో నాకు ఇప్పుడు కరెక్ట్గానే వచ్చేసిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుంటే నాకు 8.5 అనేది ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. అంటే ఒక గీత కూడా నాకు చూసుకోవాలనిపించింది. సో అలా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఈ నెక్ దగ్గర కట్ చేసిన పీస్ని మనం కాజా పట్టికి వాడతామన్నమాట. ఓకేనా? ఒరిజినల్ క్లాత్ని యాడ్ చేసుకుని అసలు మనం ఏ చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వదండి. నెక్ దగ్గర కట్ చేసింది, ఆ సైడ్కి కట్ చేసిన షేప్ బెల్ట్, ఆ కూర ఉన్న క్లాత్ ఏమో నడుము పట్టి, అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వదు అనమాట. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే మన మెథడ్లో ఒకసారి బ్లౌజ్ కట్ చేసి కుట్టి చూడండి. ఇలా చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. టక్స్ ఇచ్చేసుకోండి. ఇప్పుడు స్ట్రేట్ కట్ చెప్పాను కదండి, వీళ్ళకి చెస్ట్ అనేది చాలా హెవీగా ఉంటుంది అనమాట. క్రాస్ కటింగ్ పెట్టామనుకోండి వీళ్ళకి ఏమవుతుందంటే కిందకి బాగా సాగిపోతుంది అనమాట, నిలబడదు. అందుకనే క్రాస్ కటింగ్ పెట్టుకోవట్లేదు వీళ్ళు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుందండి. అంటే 99.9% అయితే క్రాస్ కటింగ్ వాళ్ళే పెట్టుకుంటారు, కానీ ఇలా 1% మాత్రమే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ పెట్టుకుంటారనమాట. సో స్ట్రేట్ కటింగ్ అంటే మన క్రాస్ కటింగ్ అంటే ఇలా క్రాస్గా వేస్తాం, కానీ మనం క్రాస్ కాదు కదా, స్ట్రేట్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఇలా మన వైపు పెట్టేసుకోండి, లేదంటే కోరాస్ పెట్టేసుకోండి మన వైపుకి. ఇది ఓపెన్ కదా, ఇక్కడ పెట్టేసుకుని దీనిపైన మనకి క్రాస్ కటింగ్ కన్నా స్ట్రేట్ కటింగ్కి కొంచెం క్లాత్ అనేది బాగా మిగులుతుంది అనమాట. క్రాస్గా వేస్తేనే నాకు కొంచెం ఎక్కువ అనిపించింది. ఇలా స్ట్రేట్గా వేసేసుకుని యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోవాలి. కానీ ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదులుకోవాలండి. స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి నా మెథడ్లో ఉన్న డిఫరెన్స్ చూపిస్తాను. ఎప్పుడైనా సరే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ అనుకోండి, ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు వదులుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే అవసరం లేదు, ఎందుకంటే సాగుతుంది కదా, అప్పుడు ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా కొంచెం బ్రాడ్గా తీసుకోవాలి, సాగదు కాబట్టి మామూలు క్రాస్ కటింగ్ కన్నా స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి కొంచెం బ్రాడ్గా తీసుకోవాలి నెక్. నేను కొన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇలా చక్కగా సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. వీళ్ళ సహాయంతో ఎల్ షేప్ దగ్గర గట్టిగా ప్రెస్ చేస్తాను ఇలాగా. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి చంక దగ్గర. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది, కొంచెం మరీ ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే వెనకాల మనం 1.25 మాత్రం ఇచ్చాము. ఇక్కడ ఒక పావు ఇంచు లోతు తీసుకున్నా పర్లేదండి, ఒక పావు ఇంచు లోతు తీసుకుంటే సరిపోతుంది. అదే 1.5 ఇంచు తీసుకుంటే బ్యాక్ పార్ట్లో, ఫ్రంట్ పార్ట్లో హాఫ్ ఇంచు తీసుకుంటాం కదా, ఇక్కడ ఒక పావు ఇంచు కన్నా కొంచెం ఎక్కువ అటు ఇటుగా తీసుకోవాలన్నమాట, అంటే పట్టేసినట్టు లేకుండా ఉండటానికి. నేనైతే ఒక హాఫ్ ఇంచు కన్నా కొంచెం తక్కువే తీసుకుంటున్నానండి లోతు అనేది. ఇలా చక్కగా షేప్ అనేది ఇచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా మనము ఎంతైతే ఉందో చూసుకోవాలి ఆది బ్లౌజ్ నుంచి. ఇలా చక్కగా ఉక్స్ పెట్టేసుకోండి ఇలాగా. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి.
అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా పెట్టేసుకుని మన ఫ్రంట్ పార్ట్ చెస్ట్ కూడా ఇలాగ చూసుకోవచ్చు. మనం కుట్టిన బ్లౌజ్ మనకు వస్తే మాత్రం నాకు ఉక్సు పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ లేదు చూడండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి. నాకు 6 మీద 7 గీతల దాకా దగ్గర దగ్గర 7 ఇంచుల దాకా వచ్చింది. అంటే 6 మీద 8 గీతలు అలా వచ్చిందనమాట. 7 ఇంచులు తీసేసుకోవచ్చు. నేను చెప్తాను కదా నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కాబట్టి ఆ 2 గీతలు కవర్ అయిపోతాయి. సో నేనైతే 7 ఇంచులు తీసేసుకుంటున్నానండి. కొంచెం క్రాస్గా తీసుకోండి, ఓకేనా. క్రాస్గా తీసుకోకపోతే ఏమవుతుందంటే పట్టేసినట్టు ఉంటుంది అనమాట. సో నాకు నెక్ వచ్చేసి ఇక్కడ కొంచెం ఇలా క్రాస్గా తీసుకున్నాను కదా, రౌండ్ అయినా తీసుకుంటాను, లేదంటే వేరే ఏ షేప్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ రౌండే తీసుకుంటున్నాను. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైటు కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కటింగ్ బ్లౌజు. అదే క్రాస్ కటింగ్ బ్లౌజ్కి సాగదీసినట్టు పట్టుకోకూడదు, ఎందుకంటే ఇంకా సాగిపోతుంది రబ్బర్ లాగా. కానీ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్కి అయితే కొంచెం చూసుకోవాలన్నమాట. సాగదీసినట్టు ఇలా పట్టుకోకుండా ఉంటే మనకి పొడుగు తక్కువైపోతుంది. ఒకసారి అలాగే జరిగిందండి, పొడుగు తక్కువైపోయి షేప్ బెల్ట్ చెస్ట్ పైకి ఎత్తేసింది అనమాట. కొంచెం ఇలా పట్టుకుని చూసుకోవాలి, ఎందుకంటే ఇది సాగదు మీరు ఎంత సాగదీసినా. నాకు 13 ఇంచులు వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి చెక్ చేసుకున్నాను, 13 ఇంచులు. సేమ్ అలాగే నేను ఈ క్లాత్ మీద కూడా మార్కింగ్ వేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. వేసిన తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఇక్కడ నేను చెప్పాను కదా ఇక్కడ మనకి ఖర్చు కావాలని, సో ఖర్చు కూడా తీసేసుకున్నానండి. అయితే ఇక్కడ చూడండి, మీరు గమనించారా, ఖర్చు అనేది నెక్ దగ్గర నుంచి కరెక్ట్గా వచ్చి కిందకి క్రాస్గా వచ్చింది. దాని గురించి చెప్తాను. ఫస్ట్ అయితే మన వైపు నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 కన్నా 1.1 మార్కింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద షేప్ బెల్ట్ ఖర్చులు కావాలి కదా అందుకుని. సో ఇది అయిపోయిన తర్వాత మనకి యాక్చువల్గా అయితే ఉక్స్ పట్టి కాజా పట్టి హైట్ నెక్ దగ్గర నుంచి చూసుకోవాలన్నమాట. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కాబట్టి ఇక్కడ నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అన్ని ఖర్చులు డాట్లు అన్నీ దీంట్లోనే వస్తాయి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు ఉండాలి, అంతే ఉంది కరెక్ట్గానే. అయితే నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో, అంటే మనం ఉక్సు పట్టి కాజా పట్టి హైట్కి మార్కింగ్ వేసాం కదా, ఆ రెండింటి మధ్యలో 2.25 ఇంచుతోటి ఒక డాట్ వేసుకోండి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్. ఇక్కడ చూడండి, నెక్ వైపు నుంచి నేను లైన్ వేశాను కదా ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు, ఎందుకు పైనుంచి ఇలా కొంచెం క్రాస్ వచ్చిందంటే ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర లూజ్ రాకుండా ఉంటుంది అనమాట నెక్ దగ్గర. ఇక్కడ చూడండి, ఖర్చులతో కలిపి కట్ చేస్తున్నాను, పైకి వెళ్ళేసరికి ఖర్చులు లేవు, ఖర్చులు లేకుండా ఉన్నాయి. ఎందుకో తెలుసా, మనకి ఉక్సు పట్టి దగ్గర లూజ్ రాదనమాట. అలాగా చాలా టిప్స్ ఉంటాయండి, మీరు స్కిప్ చేయకండి వీడియోని. అలాగే మళ్ళీ అక్కడ కూడా ఖర్చులు పెట్టామనుకోండి, నెక్ దగ్గర ఉక్సు దగ్గర కొంచెం లూజ్గా వచ్చి పైకి లేస్తుంది అనమాట, అలా లెగదు అక్కడ. సో ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.
నెక్ దగ్గర నుంచి ఒక పావు ఇంచ్ అంతా క్రాస్గా మార్కింగ్ వేసుకుంటే మనకి కిందకి వెళ్ళే కొద్దీ ఖర్చులు వస్తాయి, పైన ఖర్చులు ఉండకూడదు. సో ఇదే టక్స్ అనేవి పెట్టేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కటింగ్ కావాలి కాబట్టి సైడ్ జాయింట్ వైపుకి ఎక్కువ తక్కువ రాకుండా చూసుకోవాలండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఇదే మార్కింగ్ వేసేసుకోండి. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. సైడ్ జాయింట్ మనకు కావాలి కదా, అందుకుని ఇలా మొత్తం బ్యాక్ పార్ట్ మీద ఇలాగా ఇది ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయండి. ఓకేనా? ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలి. ఇలా ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేస్తే మనకి సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో తెలుస్తుంది. ఒక పావు ఇంచు టేపుని పైకి వదిలేయాలన్నమాట ఇలాగా. సో నాకు వచ్చేసి 2.5 ఇంచులు వచ్చేటట్టు చూసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువ వచ్చింది, అది కొంచెం క్రాస్గా కట్ చేస్తున్నాను ఇలాగా. అది కూడా షేప్ దగ్గర నుంచి కట్ చేసుకోవాలి, ఎక్కడంటే అక్కడ కాదు. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో మనకు వచ్చేసి 2.5 ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఒక పావు ఇంచు టేపుని వదిలేయాలి. ఆది బ్లౌజ్ నుంచి చెక్ చేసుకుంటే హాఫ్ ఇంచు టేపుని వదిలేయాలి. ఓకేనా? సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ షేప్ బెల్ట్ మనకి క్లాత్ బాగానే ఉందండి. ఆల్రెడీ సింగిల్ ఫోల్డింగ్లో ఉంది, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేద్దాం. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా షేప్ బెల్ట్ ఎప్పుడు దలసరిగా ఉండాలని. సో మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి చక్కగా 4 ఫోల్డింగ్ చేసేసాను. ఒక సైడ్ 2 ఫోల్డింగ్స్, ఇంకో సైడ్ 2 ఫోల్డింగ్స్, ఒరిజినల్ క్లాత్ కాకుండా. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకోండి. ఓకేనా? కొంచెం ఇది వచ్చేసి మనకి 40 లోపు సైజ్ ఉంది కాబట్టి 11 ఇంచుల కన్నా కొంచెం తక్కువ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. సో నేనైతే ఒక 11 ఇంచులు తీసేసుకుంటున్నానండి, ఉంది కాబట్టి క్లాత్. తర్వాత సైడ్ జాయింట్ వైపుకి 2.5, మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా దాని నుంచైనా చెక్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ 3 ఇంచులు తీసేసుకోవచ్చు. కానీ ఉంది కదా ఆది బ్లౌజు. ఒక హాఫ్ ఇంచ్ టేప్ని ఉక్సు పట్టి వైపుకి వదిలేయండి ఇలా పైకి. సో నాకు వచ్చేసి 3 ఇంచులు వచ్చిందండి. సో మెయిన్ డాట్ దగ్గర కూడా అంతే చెక్ చేసుకోండి, 2.5 వచ్చింది. సో ఇలా షేప్ ఇచ్చేసాను అంతే. మనకు ఒకేసారి 4 లేయర్లు కట్ అయిపోతున్నాయి. సో చూసారు కదండి, హ్యాండ్ హైట్ తక్కువ ఉంటే ఎంత చంక డౌన్ తీసుకోవాలి. అదేవిధంగా మనకి స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్కి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఏమన్నా మార్పులు చేయాలా అనే క్వశ్చన్కి ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. సో ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.